మనము ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా CM relief fund ద్వారా 28,80,000 దాకా 32 చెక్కుల ద్వారా కోవూరు కాన్స్టిట్యున్సీలోని ప్రజలకి అందజేయడం జరిగింది. మనము నాకు తెలిసి 13వసారి అనుకుంటాను ఈ CM relief fund checks పంపిణీ చేయడం. ఇంచుమించు ప్రతి నెల మనం CM relief fund checks పంపిణీ చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఎంపీ గారు లేరు కాబట్టి ఎంపీ కాన్స్టిట్యున్సీలో 7 చెక్కులు 12,08,000 రూపాయలకి అందజేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఎంపీ గారి ద్వారా 28 మందికి 70 లక్షల చెక్కుల ద్వారా లబ్ధి పొందున్నారు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ని రిలీజ్ చేస్తున్నారు. వీటి మీద చాలా ఇది పెట్టి మానవతా దృక్పథంతో ఎవరైతే వీళ్ళు బాగలేకుండా హెల్త్ చూపించుకొని వాళ్ళకి శక్తి లేకుండా ఉన్న వాళ్ళని మరి మనం అప్లై చేసినప్పుడు వాళ్ళు అన్నీ కనుక్కొని వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళకి తప్పకుండా సీఎం రిలీఫ్ ఫండ్స్ అనేటివి ఇస్తున్నారు. అలాగే కోవూరు నియోజకవర్గ పరిధిలో ఈరోజు 32 చెక్కుల ద్వారా 21,81,887 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో పేద ప్రజల వైద్యం కోసం నిధులు మనకి అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కోవూరు కాన్స్టిట్యున్సీ తరపున. అదేవిధంగా ఒకవైపు మనకందరికీ సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో అందిస్తూ ఇలాంటి మానవతా దృక్పథంతో కూడిన విలువలతో కూడిన ఈ గవర్నెన్స్ని మనం అందరం కూడా ఆయనకి అండగా ఉండి ముందుకు తీసుకుపోయే విధంగా ఆయనకి తోడుగా ఉండాలి. అదేవిధంగా ఇంతమంది లబ్ధిదారులు ఎవ్వరు కూడా ఈ ఆరోగ్య విషయంగా ఎంతమంది అయితే వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎక్కడా ఇబ్బందులు పడకుండా ట్రీట్మెంట్స్ చేయించుకోవాలని చెప్పి చేసుకున్న దానికి ఇంకా మనం అడిషనల్గా ఇచ్చాం కాబట్టి ముందుకు కూడా మంచిగా ట్రీట్మెంట్ చేయాలని చెప్పి చేసుకోవాలని చెప్పి కూడా అందరినీ కోరుకుంటున్నాను.